పచ్చని పొలాలచే చుట్టబడిన ఒక చిన్న గ్రామంలో గీత అనే ఉత్సాహవంతమైన అమ్మాయి ఉండేది. ఆమె మంచి మనసు వల్ల అందరూ ఆమెను ప్రేమించేవారు. ఆమెకు రాము అనే చిలిపి బాలుడు బెస్ట్ ఫ్రెండ్. అతని కళ్ళలో వెలుగు మరియు చిరునవ్వు ఎప్పుడూ ఇతరులను ఆకర్షించేవి. ఇద్దరూ కలిసే ఉండేవారు. నది దగ్గర ఆడుకోవటం, పల్లెటూరు చుట్టూ సంచరించడం, అవసరంలో ఉన్న వారికి సాయం చేయడం వారి దినచర్యలుగా ఉండేది. ఒకరోజు అడవి గట్టు దగ్గరికి తిరుగుతూ వీరికి కాస్త దూరంలో ఒక చిన్న
ఒక కుక్కపిల్ల అరుపు వినిపించింది.
ఆ శబ్దం వెంబడించి చూస్తే ఒక చిన్న కుక్కపిల్ల ముళ్ళ పొదలో చిక్కుకుపోయి భయంతో కూర్చుంది. ఏమీ భయపడకు, నీకు సహాయం చేస్తాం అని గీత ధైర్యం చెప్పింది. రాము అప్పుడు ఒక కర్రను తీసుకుని ముళ్ళ కొమ్మలను పక్కకు కదిలించాడు. గీత ఆ కుక్క పిల్లను జాగ్రత్తగా బయటకు తీసింది. కుక్క తన తోక ఊపుతూ వీరి చేతిలో చప్పరిస్తూ కృతజ్ఞతగా కనిపించింది. దానికి చోటు అని పేరు పెట్టి ఇద్దరూ దాన్ని చూసుకోవడం మొదలుపెట్టారు. ఒక వారం తర్వాత ఒక వృద్ధుడు అడవిలో దాగి ఉన్న గుప్త నిధుల గురించి చెప్పాడు. ఆ నిధి గ్రామానికి అవసరపడుతుందని గీత మరియు రాము అనుకుని ఆసక్తితో ఆ నిధిని వెతకాలని అనుకున్నారు. తమతో పాటు కొంత ఆహారం, ఒక లాంతరు మరియు వృద్ధుడు చూపించిన మ్యాప్ను తీసుకుని వాళ్ళు తెల్లవారుజామునే ప్రయాణం ప్రారంభించారు. ఇప్పుడు చోటు కూడా వీరికి తోడుగా వచ్చాడు. అడవి చాలా భయంకరంగా అనేక అనుకోని శబ్దాలతో నిండినది. చెట్లు ఎక్కడికక్కడ మలుపు తిరుగుతూ వారి దారిని కనుగొనేందుకు చాకచక్యంగా వ్యవహరించారు. ప్రయాణంలో తట్టుకోలేని సమస్యలు ఎదురయ్యాయి. దారి మధ్యలో కూలిపోయిన వృక్షం, వేగంగా ప్రవహించే ప్రవాహం మరియు వినిపించిన జంతువుల అరుపులు. కానీ వారి ధైర్యం, స్నేహం ఈ సవాలును అధిగమించడానికి తోడ్పడింది. గంటల తరబడి నడక తర్వాత ఒక చిన్న మైదానంలో పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి భారీ కాండం లాంటి వేర్లు ఉండేవి. చెట్టు కింద కాస్త మెరుస్తున్న దృష్టిని గీత గమనించింది. చేతులతో తవ్వుతూ వారు ఒక చిన్న పెట్టెను బయటకు తీశారు. ఆ పెట్టెలో బంగారు నాణ్యాలు, మెరిసే రత్నాలు మరియు ఒక చిట్టి ఉన్నాయి. ఆ చీటీలో ఇలా ఉంది: ఈ నిధిని కనుగొన్నవారు దీన్ని తెలివిగా ఉపయోగించి అందరికీ సహాయం చేయండి మరియు అడవిని రక్షించండి. గీత మరియు రాము ఆ నిధిని గ్రామ పెద్దల వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారు తిరిగి వచ్చినప్పుడు గ్రామమంతా వారిని చూసేందుకు చేరుకుంది. పెద్దలు వారి ధైర్యం మరియు నిజాయితీని ప్రశంసించారు. ఆ నిధిని ఉపయోగించి ఒక పాఠశాల నిర్మించారు. గ్రామంలోని బావిని మరమ్మత్తు చేశారు మరియు అడవిలో మరిన్ని చెట్లు నాటారు. గీత, రాము మరియు చోటు గ్రామంలో వీరులుగా నిలిచారు. కానీ వీరిలో నిజమైన నిధి తమ స్నేహం మరియు అందరికీ సహాయం చేయడం వల్ల కలిగిన ఆనందం అని అనుకున్నారు. ఆ రోజు నుంచి గీత మరియు రాము తమ దారిలో ఎదురయ్యే ఏ సవాలునైనా ధైర్యంగా ఎదుర్కొంటూ కొత్త అడ్వెంచర్ల కోసం సిద్ధంగా ఉన్నారు.